హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇంక ఈ రోజు నైట్ అయితే ఇంకో ఎగ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను చూడండి. ఇది ఇక్కడ చట్నీ కోసం అయితే టమాటా అండ్ పచ్చిమిర్చి ఇవైతే చట్నీ అయితే చేస్తాను. చట్నీ విత్ ఎగ్ ఆమ్లెట్ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను ఈ నైట్కి అయితే. ఇంక ఇదే ఫ్రెండ్స్. నెక్స్ట్
నెక్స్ట్ పెరుగు కామెంట్ చెప్పు.
చూడండి, చట్నీ, ఎగ్ ఆమ్లెట్, పెరుగు ఈ నైట్కి అయితే. ఇంకా రేపైతే సండే కదా, ఇంక ఇంటి దగ్గర రేపైతే ఏదో ఒక స్పెషల్ అయితే చేసి పెడతాను పిల్లలకి. ఇంక ఈ నైట్కి అయితే మరి మీరు ఏం స్పెషల్స్ చేస్తున్నారు? టమాటా పచ్చిమిర్చి, టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే ఫుల్ సూపర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఎక్కువగా చట్నీలలో ఇష్టపడే చట్నీ ఏదైతే ఉంటుందో, ఏదంటే టమాటా మిర్చియే ఎక్కువ మంది కూడా. ఇంక అట్టు చూడండి ఎట్లా అయిపోతుందో. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎన్ని వంటలైనా వండుతాను కానీ నాకు అట్లు వేయడం అయితే రాదు. మిరపట్లు ఉంటాయి కదా, అవైతే అస్సలే రాదు, తీయడం రాదు ఫ్రెండ్స్. ఎన్ని వంటలు ఎలాంటి వంటలైనా వండుతాను కానీ ఇంక తీసేసరికి ఇంక ఇట్లా అయిపోతుంది. ఇది పెద్ద అట్టు వచ్చింది, మొత్తం ఒకటే అట్టు వేసాను. అవి హాఫ్ హాఫ్ వేసా కానీ ఇది పెద్ద అట్టు వచ్చింది. కార్నర్లో ఇవి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటా. వెయిట్, ఇది చూడు, దగ్గర పెట్టు. పెద్దట్టు చూద్దాం సక్సెస్ అవుతున్నా అవ్వను. రా చూడండి ఫ్రెండ్స్, యాహూ వచ్చింది, వచ్చింది అట్టు వచ్చింది. ఇదైతే హాఫ్ హాఫ్ ఫోర్ హాఫ్ చేస్తా.
టూ హాఫ్సే.
ఫోర్.
ఎందుకు?
ఇది నలుగురికి నాలుగు, పెద్దది కాబట్టి. Pizza pizza. ఎల్లిపాయలు, చట్నీలోకి ఎల్లిపాయలు. ఆఫ్ చేసుకున్నాను. దాపండి.
మమ్మీ, కొంచెం ఎక్కువ చట్నీ చేయి.
ఎక్కువ వద్దు, ఎక్కువ ఉన్న కాడి నుంచి మళ్ళీ రేపు మీరు తింటారు, అందుకని కొంచెం ఇప్పటి వరకు. ఈ పచ్చిమిర్చి ఫస్ట్ అయితే ఇవి పచ్చిమిర్చి, టమాటా చిందుదుగా ఫ్రెండ్స్. మేము సిటీలో ఉన్నా సరే రోటి పచ్చడి అయితే మేము ఖచ్చితంగా టేస్ట్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. నేను ఫ్రై ఇట్లా ఏంచి ఇస్తే ఒకవేళ మా సారు కూడా మిక్సీలో పెట్టిన తినడు, తినరు మా సారు. మా సారైనా నాకు ఇలా ప్రిపేర్ రోట్లో నూరిస్తారు చిన్నగా. అంటే మా చిన్న ఫ్యామిలీగా ఫ్రెండ్స్ సరిపోతుంది మాకు. పెద్ద పెద్ద రోడ్లే సిటీలో ఉన్నా సరే పల్లెటూరు రుచి. ఎల్లుల్లి.
అది కూడా
బాగుంటుంది ఎల్లుల్లి. పెద్ద రోలు అయితే టమాటా తొక్కిన తర్వాత ఎల్లుల్లి తొక్కుతాం. కాకపోతే చిన్నది కదా, ఏది కాదని చెప్పేసి నేను ముందే తొక్కేసాను. పోతుంది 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 పోతుంది. ఫ్రెండ్స్ ఇంకో ఫైనల్గా చట్నీ అయితే ప్రిపేర్ అయ్యింది. ఇదిగా ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా అయితే తినేయటమే ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దా? ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.